Telangana ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వద్నాల Rajasekhar గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్. గత గవర్నమెంట్ గురుకులాలను డెవలప్ చేసింది, గురుకులాలు పెట్టింది, వాళ్ళ సామాజిక వర్గాలకు వారు కావచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ. ఈ గవర్నమెంట్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్తా ఉన్నది, మండలానికి ఒకటి చెప్తా ఉన్నది. ఇప్పుడు అటు గురుకులాలు, ఇటు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇట్లాంటి ఏర్పాటు చేసుకుంటూ పోతే గ్రామంలో ఒక పల్లెలో ఉన్న ప్రైమరీ స్కూల్ కావచ్చు, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ కావచ్చు, వీటి పరిస్థితి ఎట్లా మళ్ళీ?
వాస్తవంగా ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలను, ప్రభుత్వ ఉపాధ్యాయులను అందరు సమాజం కానీ, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ నిందించడానికి ప్రధాన కారణం అదే. మోడల్ స్కూల్ కొంతమంది పిల్లలు వెళ్తుర్రు. క్వాలిటీ ఎడ్యుకేషన్ తీసుకున్నటువంటి ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ మా ప్రభుత్వ పాఠశాలలో ప్రైమరీ స్కూల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ తీసుకొని మెరిట్ మార్క్స్ పొంది మోడల్ స్కూల్కి వెళ్తున్నారు. అక్కడ హై స్కూల్ స్ట్రెంత్ ప్రభుత్వ పాఠశాలలో తగ్గుతుంది, కామన్ పాఠశాలలో. అదేవిధంగా కస్తూరిబాలకు కొంతమంది వెళ్తున్నారు, గురుకుల పాఠశాలకు వెళ్తున్నారు. మరి ఎవరున్నారా అంటే ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు మిగిలిన పిల్లలు వెళ్ళిండ్రు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఆర్థికంగా వెనుకబడి ఉండి, ఎడ్యుకేషన్ పరంగా వెనుకబడి ఉండి, ఈ పిల్లలు కూడా ఎడ్యుకేషన్ పరంగా చాలా వీకు, ఐక్యూ వీక్ ఉన్నటువంటి పిల్లల్ని ఈ పాఠశాలలో అతి తక్కువ సంఖ్యలో వదిలేసిపోయి ఈ ప్రభుత్వ పాఠశాలను, ప్రభుత్వ ఉపాధ్యాయులను నిందిస్తున్న పరిస్థితి. మీరు ప్రైవేట్ పాఠశాలలను తీసుకున్నా, మోడల్ స్కూల్ తీసుకున్నా, కస్తూర్బా తీసుకున్నా, గురుకుల తీసుకున్నా మండలికి ఒకటే ఉంటుంది. అంటే నీకు స్ట్రెంత్ కనిపిస్తుంది, 40-50 విలేజ్ల నుంచి వెళ్తుంది. ఈరోజు ప్రతి విలేజ్లో గవర్నమెంట్ హై స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్ ఉంది, అక్కడ ఒక ప్రైవేట్ పాఠశాల ఉంది. మరి అలాంటప్పుడు ఇన్ని విభాగాలకు, ఇన్ని రకాల పాఠశాలలకు పిల్లలు వెళ్ళినప్పుడు కామన్ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఉండడానికి అవకాశం లేదు కదా. కాబట్టి ప్రభుత్వం ఒకే కామన్ ఎడ్యుకేషన్, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఏం చెప్తుందంటే కామన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ రావాలా, అందరికి ఒకే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉండాలా. ఉన్నత వర్గానికి చెందినటువంటి విద్యార్థి కానీ, ధనిక కుటుంబానికి సంబంధించినటువంటి విద్యార్థికి కానీ, బీద కుటుంబానికి సంబంధించిన విద్యార్థి కానీ, ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలైనా, రాజకీయ నాయకుల పిల్లలైనా ఒకటే వ్యవస్థ కింద పనిచేయాలా, ఒకటే వ్యవస్థలో చదువుకోవాలనేదే తపస్సు యొక్క ఆలోచన, ఉద్దేశం అది. అలాంటప్పుడు ఎవరిని నిందించడానికి అవకాశం ఉండదు. మేము కూడా జవాబుదారీగా ఉంటాం. పిల్లల చదువు రాకున్నా, స్కూల్లో స్ట్రెంత్ లేకున్నా కామన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ పెట్టండి. మోడల్ స్కూల్ అంటావా, టోటల్ మోడల్ స్కూలే ఉంచండి. గురుకుల అంటారా, టోటల్ గురుకులాలే ఉంచండి. ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటారా, ప్రతి విలేజ్లో పెట్టండి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్. మిగతా స్కూల్స్ క్లోజ్ చేయండి. స్ట్రెంత్ ఎందుకు ఉండదండి? 5-6 రకాల స్కూల్స్ పెట్టేసి అందరినీ డివైడ్ చేసేసి ప్రభుత్వ పాఠశాలలో క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు, పిల్లలను నిందించడం, లేరని ఉపాధ్యాయులను నిందించడం సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి తపస్సు యొక్క ఉద్దేశం.
సరే, ఇప్పుడు చెప్పండి, మనకు సర్వశిక్ష ఉద్యోగులు పాపం 27 రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు, నిరసనలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా విద్యారంగంలో భాగస్వాములు అయి ఉన్నారు. వాళ్ళు తక్కువ జీతాలతో, అతి తక్కువ జీతాలతో వాళ్ళు పనిచేస్తున్న పరిస్థితి. వాళ్ళ సమస్యను అడ్రస్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉందా? మళ్ళీ ఏంటి పరిస్థితి?
100% ఉంది. గత ప్రభుత్వం ఏం చేసిందంటే, ఎవరిని కించపరచడం కాదు మా ఉద్దేశం, కానీ గత ప్రభుత్వము ఎలాంటి ఎగ్జామ్ రాయకున్నా కూడా టెంపరీగా పనిచేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగులను గెస్టెడ్ ఆఫీసర్లుగా డిక్లేర్ చేస్తూ వాళ్ళని పర్మనెంట్ చేస్తూ రెగ్యులర్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇలా సమగ్ర శిక్ష కింద పనిచేస్తున్నటువంటి మా ఎంఆర్సీలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కానీ, కస్తూరిబాలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కానీ, డిఈఓ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కానీ పరీక్ష రాసి మెరిట్ మార్క్స్ పొంది ఈరోజు ఉద్యోగం సంపాదించినటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళంతా ట్రైనీస్. మరి ఎలాంటి ట్రైనింగ్ తీసుకోకుండా ఒక గెస్టెడ్ హోదా కల్పించింది గత ప్రభుత్వం. మరి వాళ్ళ ఎగ్జామ్ రాసి పాస్ అయినటువంటి ఉద్యోగులందరికీ కూడా ఫుల్ టైం స్కేల్స్ ఇచ్చేసి వాళ్ళని రెగ్యులర్ చేసేసి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. మరి అది చేసేంత వరకు కూడా ఉద్యోగుల పక్షాన తపస్సు ఉండి కొట్లాడుతుంది. గతంలో సిపిఎస్ విషయం కానివ్వండి, ఎస్జిటిలకు ఓటు హక్కు కావాలనే విషయంలో కానివ్వండి, 317 బాధితుల సమస్య తీర్చాలనే విషయంలో కానివ్వండి, ప్రమోషన్లు బదిలీలు ఉపాధ్యాయులకు ఇవ్వాలనే విషయంలో కానివ్వండి, పిఆర్సీ కమిటీ వేయాలా, కమిటీ వేసేలోపు ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చిన సంఘం మొట్టమొదటిసారిగా ఏదైనా ఉందా అంటే తపస్సు అని చెప్పచ్చు. దానికి నిదర్శనంగా, దానికి సాక్షిగా మేము చేసిన కార్యక్రమాలు, ఫోటోలు, వీడియోలు, సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో సమాజం అంతా చూసింది, ప్రభుత్వం కూడా చూసింది, దానికి స్పందించింది. ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన తెల్లవారే బదిలీలు పదోన్నతులు చేపట్టారు. ఇప్పుడున్నాడు. గత ప్రభుత్వంకు కూడా పిఆర్సీ కమిటీ వేయాలా, ఐఆర్ ప్రకటించాలని ఒత్తిడి తెచ్చింది మేమే. అంటే ఏ విషయంలో అయినా కూడా ఈరోజు అది మోడల్ స్కూల్ విషయంలో కానీ, కస్తూరిబాల సమస్యల విషయంలో కానివ్వండి, గురుకుల పాఠశాలలో నెలకొన్న విషయంలో కానివ్వండి, మా ప్రభుత్వ పాఠశాలలో ప్రాథమిక స్థాయి నుండి ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలో పాఠశాల మౌలిక సదుపాయాల విషయంలో కానివ్వండి, ఎవరన్నా స్పందిస్తున్నారా అంటే తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం అని చెప్పచ్చు. కానీ ఇక్కడ ఒక సమస్య ఏం జరిగిందంటే, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, నిజామాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలో గతంలో ఎన్నుకోబడినటువంటి ఏదైతే తపస్ సపోర్ట్తో ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్సీలందరూ కూడా మోసం చేసిరని చెప్తున్నాం. తపస్సు యొక్క అండతో గెలిచి, తపస్సు యొక్క సమస్యతో గెలిచి మీకు ఎస్జిటీలందరికీ ఓటు హక్కు తెచ్చి పెడతాం, మీకు పిఆర్సీ పెద్ద మొత్తంలో ప్రకటింపజేస్తాం, పాఠశాలల్లో నెలకొన్నటువంటి సమస్యలు తీస్తాం, పాఠశాలకు గ్రాంట్లు పెంచుతాం, అదేవిధంగా ప్రైమరీ స్కూల్లో స్ట్రెంత్తో నిమిత్తం లేకుండా ప్రతి తరగతి గదికి ఒక ఉపాధ్యాయుని ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి ఎమ్మెల్సీలు కనీసం పాఠశాలలు సందర్శించిన సందర్భాలు లేవు. ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులే కానివ్వండి, మేము కానీ నిరసన కార్యక్రమాలు తెలియజేసిన సందర్భంలో మాకు సపోర్ట్ చేసినటువంటి సందర్భాలు కూడా లేవు. మరి ప్రభుత్వం అడగంది అమ్మ కూడా అన్నం పెట్టది. ఈరోజు ఉపాధ్యాయులకు ప్రభుత్వానికి మధ్యవర్తులుగా ఉండి సమస్య తీర్చాల్సినటువంటి బాధ్యత ఎవరిది? ఎమ్మెల్సీలది. చట్టాలు ఎక్కడ చేస్తారు? బిల్స్ ఎక్కడ పాస్ అవుతాయి? శాసన మండలిలో పాస్ అవుతాయి. శాసన మండలిలో మా ప్రతినిధులుగా పంపించినాం. ఆ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలే మమ్మల్ని మోసం చేశారు. అందుకే మా ఉపాధ్యాయ సమస్యలు, విద్యా సంఘ సమస్యలు తీర్చేటువంటి ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవడానికి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం సిద్ధంగా ఉంది. మరి భవిష్యత్తులో చాలామంది ఉపాధ్యాయులం కూడా, తర్వాత ఉద్యోగులం కూడా, చాలామంది కూడా ఎంతో ఆశతో ఎదురుచూసి మా సమస్యలు సాల్వ్ అవుతున్న సందర్భంలో నిమ్మకు నీరెత్తినట్టు గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్సీలు బిహేవ్ చేసారు. భవిష్యత్తులో అలాంటి జరగద్దని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం కోరుకుంటుంది. ఈరోజు ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఏ పాఠశాల కూడా పూర్తి స్థాయి అటెండర్ లేరు. అటెండర్ లేక నిన్నగాక మొన్న ఏదైతే స్కావెంజర్స్ను నియామకం చేపట్టామని ప్రభుత్వం చెప్పిందో ఇంతవరకు వాళ్ళకి సాలరీస్ లేవు. మరి ఇలాంటి పరిస్థితి ఉంటే ప్రభుత్వ పాఠశాలలో పారిశుద్ధ్యం లోపిస్తుంది, అంటువ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇంతకుముందే మీరు అన్నారు మిడ్ డే మీల్స్ గురించి. మిడ్ డే మీల్స్ వాళ్ళకు మేనేజ్మెంట్ చేసే వాళ్ళకు సరిపోయినంతటువంటి క్వాలిటీ ఫుడ్ పెట్టాలని మన సూచనలు చేసినప్పుడు వాళ్ళకు ఆ క్వాంటిటీకి తగ్గట్టు అమౌంట్ ఇవ్వాలా? అమౌంట్ ఇచ్చినప్పుడు క్వాలిటీ ఫుడ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి వాళ్ళు క్వాలిటీ ఫుడ్ పెట్టినప్పుడు ఉపాధ్యాయుల్ని బాధ్యులు చేసి సస్పెన్షన్కు గురి చేసి నిరాశ నిస్పృహలకు గురి చేసే విధంగా చేసి విద్యార్థులకు మేము బోధించలేనటువంటి పరిస్థితి తీసుకురావడం చాలా దుర్బలమైన పరిస్థితి. ఆ మిడ్ డే మీల్స్ బాధ్యతల్ని ఉపాధ్యాయులందరినీ కూడా తొలగించాలా, పాఠశాల మౌలిక వసతులు కల్పించాలా, ప్రతి పాఠశాలకు అటెండర్ ఉండాలా, స్ట్రెంత్తో నిమిత్తం లేకుండా ప్రతి ప్రైమరీ స్కూల్లో ప్రతి క్లాస్కి ఒక టీచర్ నియమించాలా, ఉద్యోగులందరికీ కూడా కాంట్రిబ్యూటర్ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి మొత్తం మందిని పాత పెన్షన్ స్కీమ్కు కింద తీసుకొచ్చి అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలా. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఆరోగ్యశ్రీ బోర్డు కింద మాకు హెల్త్ కార్డులు ఇచ్చి ఏ హాస్పిటల్కైనా వాడు ఆరోగ్యశ్రీ కార్డు అంటే మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు. ప్రతి డిసీజును కూడా ఆరోగ్యశ్రీ కార్డు కిందకి తీసుకొచ్చి ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ట్రీట్మెంట్ చేసే విధంగా ప్రభుత్వం కంపల్సరీ ఆసుపత్రులకు ఉత్తర్వులు జారీ చేయాలి. అప్పుడే మాకు ఆరోగ్యం బాగుంటేనే మేము ఆరోగ్యకరమైనటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ పిల్లలకి ఇవ్వగలుగుతాం. ఇవాళ ఒకవేళ రియంబర్స్మెంట్ పెట్టుకున్నా కూడా సంవత్సరాల కొద్ది బిల్లులు వస్తలేవు, జీపీఎఫ్ బిల్లులు వస్తలేవు, ఈఎల్స్ సరెండర్ చేస్తే బిల్స్ వస్తలేవు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్ చేస్తలేవు. ఎవరికి ఎక్కడ ఏ స్థాయిలో నువ్వు ఎవరికి ఆపుతావా ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం. Pallavi TV ద్వారా ఉద్యోగులను కూడా గోసపుచ్చుకోకండి. ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆర్థిక బిల్లులు ఏవైనా అవి సరెండర్ బిల్స్ కానివ్వండి, జీపీఎఫ్ బిల్స్ కానివ్వండి, మెడికల్ రియంబర్స్మెంట్ కానీ వెంటనే రిలీజ్ చేయాలా. ఇలా రిటైర్మెంట్ అయినటువంటి టీచర్కు సంవత్సరం దాకా బెనిఫిట్స్ రాని పరిస్థితి. నా బిడ్డ పెళ్లి చేసుకోవాలా, నా ఇల్లు కట్టుకోవాలా, అప్పులు తీర్చాలా, పిల్లల చదువులకు ఫీజులు కట్టాలని ఆలోచించిన తరుణంలో ఆయన ఏం తోచనటువంటి పరిస్థితుల్లో, హెల్త్ సహకరించినటువంటి పరిస్థితుల్లో ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి ఇవన్నిటికీ సమస్యలకు సాల్వ్ కావాలంటే ఈ సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఎవరు? ఒక మీడియేటర్ తీసుకెళ్ళాలి. ఎవరు? ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మీడియేటర్. మరి ఒక మంచి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ వచ్చినట్టయితే తప్పకుండా తపస్ ప్రోత్సహిస్తుంది. విద్యారంగంలో ఉపాధ్యాయుల్లో నెలకొన్నటువంటి సమస్యలను తీర్చడానికి ఎప్పటికీ కూడా ఉపాధ్యాయుల పట్ల గతంలో లాగా తపస్సు ఉంటుందని హామీ ఇస్తున్నాం.